Gandhari ధర్మస్వరూపిణిగా కన్యగా కనిపిస్తుంది మనకి. అంటే గట్టిగా ఎవరిని ఎదిరించడం కానీ పోట్లాడడం కానీ చేయకుండా చాలా నమ్రతగా మామూలుగానే చాలా సామాన్య స్త్రీగానే కనపడుతుంది. కానీ ఈ గంతలు కట్టుకున్నప్పుడు మాత్రం మనం చదివే వాళ్ళకి చూసే వాళ్ళకి కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎంత విశాలమైన ప్రపంచం, ఎంత పొడవైన జీవితం, ఈ జీవితంలో ఈ అమ్మాయి ఈ గంతలు కట్టుకుని ఎలాగ జీవితాన్ని గడుపుతుంది, తన సంసారాన్ని ఎలా సర్దుతుంది. తర్వాత ఇది మామూలు సంసారం కాదు, ఇది పెద్ద కురు వంశం. ఇది ఈ వంశాన్ని ఎలాగ సర్దుకుంటుంది, పైగా ఈ అమ్మాయికి 100 మంది పిల్లలు పుడతారట, ఎలా సర్దుకుంటుంది అని అనుకుని అందరూ పాపం బాధపడతారు. కానీ ఆ రకమైన జీవితాన్ని ఆమె స్వయంగా ఆశించింది, ఆకాంక్షించింది, తనంత తనే గంతలు కట్టుకుంది. ఎవరు కట్టుకోమనలేదు. కొంచెం దుడుకుతనం అనిపిస్తుంది చూసేవాళ్ళకి, తొందరపాటు చర్య, కొంచెం ఆలోచించి ఉండవలసింది అని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంటుంది. కళ్ళు లేకుండా ఉంటే ఎలాంటి భయంకరమైన జీవితం చూడాలి అన్న ఆలోచన ఆమెకి లేకపోయింది అనిపిస్తుంది. సరే, ఇక్కడ పెళ్ళై వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏమిటి మరి, రాజరికంలో ఉన్నది వంశమై నిలబెట్టడమే కదా. ఆవిడకి తన భర్త అంటే విపరీతమైన ప్రేమ ఉంది, అభిమానం ఉంది. అతను చెప్తున్న విషయం పట్ల ఆవిడకి పూర్తిగా అవగాహన ఉంది. చిన్ననాటి నుండి కూడా ధృతరాష్ట్రుడు కళ్ళు లేనివాడిగా అతను పొందుతున్న ఒక రకమైన తక్కువ స్థితి, అవమాన స్థితి ఆమె గమనిస్తూనే ఉంది. దానికి ఎవరూ ఏమీ చేయలేము. తన చిన్నగా అవమానపడుతూనే ఉంటాడు. పాండురాజు అనేక యుద్ధాలు చేసి కుప్పల కుప్పలుగా ధనం పట్టుకొచ్చి అన్నగారు వదినగారి ముందర కాళ్ళ ముందర పోస్తాడు. ఎప్పుడు అన్నగారిని ఎదిరించడు. ఆ రకంగా అతనికి సంసారంలో కుటుంబంలో ఏమీ పెద్ద సమస్యలు ఏం లేవు ధృతరాష్ట్రుడికి. కానీ ఒకటే సమస్య ధృతరాష్ట్రుడికి, తను పెద్దవాడు, కాబట్టి తనకి రాజ్యం రావాల్సింది, తను రాజుగా అక్కడ సింహాసనాన్ని అధిరోహించవలసి వచ్చింది. కానీ తన గుడ్డితనం వల్ల తను అది కోల్పోయాడు అని మనసులో చాలా ఒక రకమైన భావన, ఆత్మన్యూన్యత. ఎవరు ఏమి అనకపోయినా తన మనస్సే ఆత్మన్యూన్యతతో ఉంటూ ఉంటాడు. సరే, భార్య కాబట్టి ఇవన్నీ గమనిస్తూనే ఉంటుంది ఆవిడ. అనుకుంటుంది, నేను ముందుగా వంశాంకురాన్ని ఇస్తే కనుక నా కొడుకే ఎక్కువ అధికారానికి అర్హుడవుతాడు మిగిలిన వాళ్ళకన్నా. పాండురాజు వివాహం అయింది, కుంతి వచ్చింది, మాద్రి కూడా వచ్చింది పాండురాజు భార్యలుగా. కానీ పాండురాజుకి ఒక శాపం వల్ల సంతానం కలగదు అన్న విషయం గాంధారికి తెలుసు. అతను తపస్సు చేసుకోవడానికి అడవుల్లోకి వెళ్ళిపోయాడు. ఆ కథ అంతా మనం కుంతి దాంట్లో చెప్పుకుందాం మళ్ళీ. ఇప్పుడు గాంధారికి తెలుసు తన మరిది పాండురాజుకి సంతానం కలగదని.
అందుకని ఆవిడ తన సంతానమే రాజు అవుతాడు అన్న విషయం ఆవిడకి గట్టిగా ఒక నిర్ణయం వచ్చింది. ఆ నిర్ణయంతో ఆవిడ ఉంటున్నప్పుడు సడన్గా అక్కడి నుంచి కుంతి ఒకళ్ళిద్దరు పిల్లల్ని కంది అన్న విషయం ఆమెకి వచ్చింది, తెలిసింది. ఆ సమయానికి ఈవిడ కూడా గర్భవతి. ఒక్కసారిగా ఆవిడకి నిస్త్రాణ వచ్చేసింది. అంటే తను గర్భం ధరించింది, అక్కడ కుంతి కూడా, కుంతికి పిల్లలు పుట్టారు. కుంతికి అసలు పిల్లలే పుట్టరు అన్న ఆలోచనతో ఉన్న గాంధారికి ధృతరాష్ట్రుడికి ఇది అశనిపాతం అన్నమాట. ఎందుకని వీళ్ళ సంతానమే రాజ్యానికి అర్హులు అవుతారు అని ఒక కలలు కంటున్నారు ఇద్దరు కూడా భార్యాభర్తలు. ఆ సమయంలో పాండురాజుకి కుంతికి సంతానం కలిగింది అన్న విషయం వీళ్ళకి చాలా భరించలేని దుఃఖం కలిగించింది. ఈ కడుపుతో ఉన్న ఈ గాంధారి ఏం చేస్తుందంటే ఉదరతాడనం చేసుకుంటుంది. ఉదరతాడనం అంటే కడుపు మీద గట్టిగా బాధేసుకుంటుంది. అంటే కడుపు మీద బాధేసుకుంటూ ఉంటే పిల్లలు వచ్చేస్తారంటే ఏదో మరి అదొక ఆలోచన, అదొక ఉద్వేగం, అదొక రకమైన ఆకాంక్ష, అదొక రకమైన ఫీలింగ్. దాంతో ఆవిడ గట్టిగా పొట్టను బాధేసేసుకుంటూ ఉంటే వ్యాసమహర్షి వచ్చాడు ఆ సమయానికి. అయ్యయ్యో ఏం చేస్తున్నావు నువ్వు గాంధారి, ఏం చేస్తున్నావు? ఇలా బాదుకుంటే వాళ్ళందరూ ముక్కలు ముక్కలు అయిపోరా, ఖండాలైపోరా, ఇదేమిటిది ఇది అని చెప్పేసేసి వ్యాసమహర్షి చెప్పు, అన్నా ఎంత పని చేస్తున్నావు నువ్వని పాపం ఆవిడని కూర్చోపెట్టి ఆవిడని సర్ది ఆవిడకి సహనంగా ఉండడం ఎలాగో రెండు మాటలు చెప్పి, ఈ సరే ఎలాగో జరిగిపోయింది, ఈ బయటకు వచ్చేసిన చిన్న చిన్న పిండాలు ఉన్నాయి కదా, ఈ పిండాలన్నింటినీ కూడా వేరువేరుగా ఒక్కొక్క కుండలో పెట్టు. కుండలో పెట్టి రోజు దాని మీద నెయ్యి ఇలా చల్లుతూ ఉండు. మనం మొక్కలకి చూడండి నీళ్లు పోస్తాం కదా ఇలాగా అవి బతకడానికి, అలాగే ఆ పిండాలను 101 కుండల్లో ఒక్కొక్క కుండలో ఒక్కొక్క పిండాన్ని పెట్టు, మాంసపు పిండం పెట్టి రోజు ఇలాగ నెయ్యి వేసి ఎక్కడ నెయ్యితోటి ఆరిపోకుండా అలా వేస్తూ ఉండు. జాగ్రత్తగా చూడు, అక్కడ వాళ్ళు సంతానం అవుతారు, ఏమిటి కంగారు, ఏమిటి ఆలోచన అని చెప్పేసి వ్యాస మహర్షి వెంట వెంటనే పాపం గాంధారికి నెమ్మదిగా పలుకులు చెప్పి నెమ్మదిగా ఆవిడని ఊరడించి ఈ పని చేసుకో అని చెప్పేసి అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.